నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కొంతమంది పోలీసులు ప్రవాసులను బ్లాక్మెయిల్ చేస్తూ వారి దగ్గర నుంచి డబ్బులు తీసుకుని బ్రతుకుతూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో మద్యం అక్రమ రవాణా ఆరోపణలను సృష్టించి లంచం డిమాండ్ చేసి ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరించినందుకు గాను ఒక పోలీసు అధికారికి మనం చూసుకుంటే కువైట్ క్రిమినల్ కోర్టు 5 ఏళ్లు జైలు శిక్ష మరియు 2000 దినార్ల జరిమానా విధించింది. కువైట్లో మద్యం అక్రమ రవాణా మరియు చట్టవిరుద్ధమైన పరిస్థితులలో ప్రవాసులను నిర్బంధించడం, ఆ తర్వాత బ్లాక్మెయిల్ చేయడం వంటి ఆరోపణలపైన, అలాగే ముఖ్యంగా ఆసియా దేశాల ప్రవాసుల నుంచి లంచం అడిగినట్లు ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న పోలీసును విచారణకు ఆదేశించినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే పోలీసులు ఆ యొక్క పోలీసును అదుపులోకి తీసుకున్న తర్వాత అతను విచారణలో నేరాన్ని అంగీకరించడం జరిగింది. నేను ఈ తప్పు చేశానని చెప్పడంతో అతన్ని తాజాగా కువైట్ క్రిమినల్ కోర్టు ముందు ప్రవేశపెట్టగా సాక్ష్యాధారాలు అన్ని ఉండడంతో అయితే ఆ యొక్క కువైట్ పోలీసుకు మనం చూసుకుంటే 5 సంవత్సరాల జైలు శిక్ష, 2000 దినార్ల జరిమానా విధిస్తూ తీర్పునివ్వడం జరిగింది. అలాగే కువైట్లోని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో తప్పు చేయకపోయినా సరే మీరు తప్పు చేస్తూ ఉన్నారు, కువైట్లో మద్యం అక్రమ రవాణా చేస్తూ ఉన్నారు, నాకు డబ్బులు ఇవ్వకపోతే గాని మీ పైన నకిలీ కేసులు పెట్టి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి వాళ్ళను బెదిరించేవాడు. అలాగే చాలా మంది పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ యొక్క విషయం బయటికి వచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.